హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయాల్లో Work from home అంటే కౌసల్యం survey, దీనికి సంబంధించిన వీడియోని కూడా మన ఛానల్లో పెట్టున్నాము. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. దాంట్లో ఎలా అప్లై చేయాలి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరు అర్హులు వంటి పూర్తి అంశాలు మనం ఆ వీడియోలో క్లియర్గా చెప్పి ఉన్నాము. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అయితే మరోసారి ap ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ news చెప్పింది. ఆ work from home Kausalyam survey దాని మీద మరొకసారి మంచి అప్డేట్నైతే తీసుకొని వచ్చింది. అయితే ఆ అప్డేట్ ఏంటి వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌసల్యం survey చేపట్టింది. 10వ తరగతి నుంచి పీజీ వరకు చదివిన 27.92 లక్షల మంది వివరాలు సేకరించారు. దీనికి ఎలా అప్లై చేయాలి వంటి పూర్తి వీడియోని కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాము. అలాగే అది అలా పక్కన పెడితే ఈ work from home సర్వేలో అర్హత కలిగిన వారందరికీ వచ్చే వారం నుంచి పరీక్షలు ప్రారంభం అవుతాయని చెప్పారు. అయితే అర్హతలు ఎవరెవరు సాధించారు, అసలు ఎలా సెలెక్ట్ చేశారు, ఏమైనా మెసేజ్ వచ్చిందా వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. ఈ survey ద్వారా యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి Work from home ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా ap ప్రభుత్వం భావించింది. అక్టోబర్ 16, 2025 లోపు సర్వేను పూర్తి చేయనున్నారు. అంటే ఈ రోజు అక్టోబర్ 16 తేదీ లోపు మిగిలిన వారందరికీ కూడా ఈ survey పూర్తి చేయనున్నారు. పూర్తి చేసిన తర్వాత వచ్చే వారంలో ఫ్రమ్ హోమ్కి అర్హులు అయిన వారందరికీ పరీక్షా విధానం కింద పరీక్షలు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి నుంచి పీజీ వరకు చదివిన యువతకు ఉపాధి కల్పించే లక్ష్యంగా కౌసల్యం survey చేపట్టింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది క్షేత్రస్థాయిలో వివరాలు సేకరించారు. విద్యార్థుల విద్యా అర్హతలు, అదనపు అర్హతలకు సంబంధించిన వివరాలు పొందుపరిచారు. యువతకు వారి అర్హతలకు తగ్గట్టుగా నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పించేందుకు అధికారులు ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వం ఆలోచన ప్రకారం అర్హులైన యువతకు సాంకేతికత శిక్షణ అందించి ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యం. జాతీయ, అంతర్జాతీయ సంస్థలకు అవసరమైన ఉద్యోగాలను అందించడానికి నిరుద్యోగ యువతకు కంపెనీలకు మధ్య ప్రభుత్వం వారధిగా నిలుస్తుంది. ల్యాప్టాప్, చరవాణి అంటే మొబైల్ ఫోన్ ద్వారా ఇంట్లోనే ఉంటూ ఉద్యోగాలు చేసుకునే సౌలభ్యం కూడా కల్పిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయం GSWS ద్వారా ITI, diploma, degree ఆపైన అర్హతలు కలిగిన మొత్తం 27.92 లక్షల మంది వ్యక్తుల డేటా క్వాలిఫికేషన్లు, పాస్ అయిన సంవత్సరం, మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి వంటి వివరాలను ధృవీకరించడానికి పంపించారు. ఇప్పటి వరకు ధృవీకరించబడిన వ్యక్తుల సంఖ్య 16.46 లక్షల మంది. మరణించిన, ఆసక్తి లేని ఆప్షన్లు ఎనేబుల్ చేస్తారు. అప్లై చేసిన వారిలో ఎవరైనా మరణించి ఉంటే దానికి సంబంధించి ఆప్షన్ని ఎనేబుల్ చేస్తారు. వారిని దాంట్లో నుంచి తీసేయబడతారు. అలాగే ఈ work from home జాబ్స్కి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేస్తారు. వాళ్ళు కూడా దీంట్లో నుంచి రిమూవ్ అవ్వచ్చు. అయితే ఫంక్షనరీలు తప్పనిసరిగా ఆ కుటుంబంలోని ఏదైనా సభ్యుడి నుంచి ఈకేవైసీ తీసుకోవాల్సి ఉంటుంది. వెబ్ కెమెరాలు, మైక్తో కూడిన హెడ్ ఫోన్లను మున్సిపల్ కమిషనర్లకు, ఎంపీడీఓలకు ఇప్పటికే సరఫరా చేశారు. పరికరాల పనితీరు వారు తప్పనిసరిగా తనిఖీ చేయనున్నారు. దీనికి 27.9 లక్షల మంది నిరుద్యోగ యువతలు దీనికి అప్లై చేసి ఉన్నారు. అందరినీ సెలెక్ట్ చేస్తారా అంటే అందరినీ సెలెక్ట్ చేయరండి. దీంట్లో వారు కొంతమందినైతే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడికి కానీ మెసేజ్లు అనేవి పంపిస్తారు. లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో ఏదైనా మెరిట్ లిస్ట్ కింద ఏదైనా రిలీజ్ చేయవచ్చు. దాంట్లో మీ పేర్లు కానీ వస్తే వాళ్ళు వచ్చే వారం నుంచి ఎగ్జామ్స్కి క్వాలిఫై అయినట్లు, వారు మాత్రమే ఎగ్జామ్కి హాజరు కావాల్సి ఉంటుంది. మేము కూడా అప్లై చేసాం కదా, మమ్మల్ని కూడా తీసుకుంటారా అంటే అలా కాదండి. చాలామంది అప్లై చేసి ఉన్నారు. 27 లక్షల మంది ఉద్యోగాలకి కావాలి అంటే అందరినీ సెలెక్ట్ చేయలేరు. దాంట్లో మెరిట్ ఆధారంగా కొంతమందిని అయితే ఎంపిక చేస్తారు. మమ్మల్ని ఎంపిక చేశారు, మేము ఎలా ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అంటే మీరు మీ యొక్క స్టడీస్ని బట్టి, మీ యొక్క సబ్జెక్ట్స్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మీ సబ్జెక్ట్ని బట్టి మీరు కొంచెం దాని మీద నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కావాలి. మినిమం బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కావాలి. కంప్యూటర్ సంబంధించిన ఏమైనా ప్రశ్నలు అయినా అడగొచ్చు. అలాగే జనరల్ స్టడీస్ మీద కానీ రిలేషన్షిప్స్ మీద కానీ ఏమైనా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. ఇంకా దీని మీద ఏమైనా updates వస్తే నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది, ఇలా సెలెక్ట్ చేస్తారు వంటి updates అయితే ఇంకా రాలేదండి. కాకపోతే వచ్చిన updates ఏంటి అంటే చనిపోయిన వారు ఎవరైనా ఉంటే వారిని తీసేయడానికి ఒక ఆప్షన్ అనేది పెడతారు. అలాగే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి కూడా ఒక ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరుగుతుంది. దానితో పాటే మరొక అప్డేట్ కూడా వచ్చింది. మెరిట్ ఆధారంగా సెలెక్ట్ చేసి సెలెక్ట్ అయిన వారికి వచ్చే వారం నుంచి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే వెబ్ కెమెరాలు, మైక్తో కూడిన హెడ్ ఫోన్లను మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలకు ఇప్పటికే సరఫరా చేశారు. వంటి ఈ మూడు updates అయితే ఇప్పుడు ఈ work from home అంటే kausalyam survey కింద ఈ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దాంట్లో ఎలా సెలెక్ట్ చేస్తారు వంటివి రాలేదు. దానికి సంబంధించి ఏమైనా updates వస్తే మన ఛానల్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాం. అయితే అది అలా పక్కన పెడితే వచ్చే వారం నుంచి kausalyamsurvey అభ్యర్థులకు అర్హత పరీక్షలు క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ చేయనున్నారు. ఈ పరీక్షలలో అర్హత సాధించిన వ్యక్తుల డేటాను ఉద్యోగాల కోసం కంపెనీలకు అందిస్తారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే వాళ్ళు సెలెక్ట్ చేసిన మెరిట్ లిస్ట్ కానీ లేదా మెరిట్ ఆధారంగా కానీ కొంతమందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అది మీ ఫోన్కి కానీ లేదా మీరు ఇచ్చిన మెయిల్ ఐడికి కానీ మెసేజ్ అనేది రావడం జరుగుతుంది, లేదా మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. అలా కాకపోయినా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఆ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది, వాళ్ళే మీకు కాల్ చేస్తారు. ఈ మూడిట్లో ఏదైనా జరగవచ్చు. అలా జరిగిన వారికి అర్హత పరీక్షలు అంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ చేయనున్నారు. ఈ పరీక్షలలో అర్హత సాధించిన వ్యక్తుల డేటాను ఉద్యోగాల కోసం కంపెనీలకు పంపిస్తారు. ఈ సర్వేను అక్టోబర్ 16వ తేదీ లోపు 2025 అంటే ఈ రోజు లోపు పూర్తి చేయనున్నారు. మిగిలిన 11.46 లక్షల మంది వ్యక్తులకు సంబంధించిన సర్వేను అక్టోబర్ 16వ తేదీ 2025 లోపు ఎటువంటి ఆలస్యం లేకుండా పూర్తి చేయనున్నారు. కంప్యూటర్, మొబైల్ వంటి సాధనాలతో Work from home ఉద్యోగాలు కల్పించడం, వారి విద్యా అర్హతలకు తగిన వేతనంతో కూడిన ఉపాధి చూపడం ఈ Work from home యొక్క ముఖ్య లక్ష్యం. పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా యువతను తీర్చిదిద్దడంతో పాటు వారిలో వృత్తి నైపుణ్యాలను పెంచి ఆర్థికంగా చేయూతనందిస్తారు. మొత్తం మీద kausalyamsurvey ద్వారా నిరుద్యోగులకు Work from home ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇది ఒక రకంగా కౌసల్యం సర్వేకి ఎవరైతే అప్లై చేసి ఉన్నారో, ఆ సర్వేలో survey చేసుకొని ఉన్నారో వారికి గొప్ప శుభవార్తే అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ స్టెప్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది వచ్చే వారం నుంచి. ఎగ్జామ్స్కి మీరు మీకు తగిన విద్యా అర్హతలను బట్టి మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అనేది అవ్వాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ మీద ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. కాకపోతే వచ్చే వారం నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి, దాని మీద అయితే అప్డేట్ వచ్చింది. ఇంకా ఇంట్రెస్ట్ లేని వారు కానీ చనిపోయి ఉన్నవారు కానీ ఈ survey నుంచి తొలగించబడతారు. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దీనికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఏదైనా వస్తే తప్పకుండా మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. Stay tune. మీకు ఇంకా ఈ Work from home అంటే kausalyamsurvey మీద ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా దానికి సంబంధించిన వీడియో కూడా నేను నెక్స్ట్ రూపంలో తీసుకొచ్చి మీకు ఇంకా క్లారిటీగా అర్థమయ్యేటట్లు చెప్తాను. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.